మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ఒక చిన్న క్యూట్ సీన్ అయితే కనపడింది. నేను కూడా ఫిల్టర్ పెట్టుకున్నాను అని చెప్పేసి వాళ్ళు కూడా ఫిల్టర్ పెట్టుకోవాలంట, అప్పుడైతేనే వీడియోలోకి వస్తారంట. కార్లో బ్యాక్ సీట్లో ఉండాల్సిన ఫ్రెండ్స్ బయటకు ఎలా వచ్చారని చూశాను. లేదు. Hello guys, welcome back. Short వీడియోలో అయితే చెప్పాను కదా లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానని, ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. మా ఫ్రెండ్స్ చూసారా, నేను కూడా ఫిల్టర్ పెట్టుకున్నాను అని చెప్పేసి వాళ్ళు కూడా ఫిల్టర్ పెట్టుకోవాలంట, అప్పుడైతేనే వీడియోలోకి వస్తారంట. మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? మొత్తానికి క్యాబ్ అయితే చేసుకుని టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇవే ఎవరైనా గుర్తుపెట్టారా? లాస్ట్ టైం వీడియో అప్లోడ్ చేస్తాను కదా కసర్సాయి డ్యామ్కి ఎలా వెళ్ళాలని చెప్పేసి, సేమ్ రూట్ అనమాట. ఇదంతా మారుంజి. వన్స్ అపాన్ టైం మేము ఇక్కడే ఉండేవారం. ఇది ఎల్ఆర్ అనమాట, అంటే లైఫ్ పబ్లిక్. ఇది ఒక మంచి కమ్యూనిటీ అనమాట. చాలా బాగుంటుంది కమ్యూనిటీలోకి. పార్క్ కానీ అవన్నీ ఉంటాయి, కానీ డిపాజిట్ కూడా అంతే ఉంటుంది, అంత కాస్ట్లీగానే ఉంటుంది. లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసండి. కససాయి డ్యామ్ వీకెండ్లో ఎలా ఎంజాయ్ చేయాలని అయితే ఉంటుంది. నేను వీడియోలో మొత్తం బ్యాక్గ్రౌండ్ డీనాయిస్ చేస్తాను, లేకపోతే మా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్ ఛానల్ని లైక్ చేయొద్దు, షేర్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు అని చెప్తున్నారు అనమాట. అవి పెడతానేమో అనుకున్నారు, బట్ వాళ్ళకి తెలియదు కదా నేను డీనాయిస్ చేస్తానని చెప్పేసి. మీరు మట్టుకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఒక విలేజ్లోంచి వెళ్ళాలన్నమాట. షిరిడి, ఇదైతే నాకు విలేజ్ పేరు తెలియదు కానీ షిరిడి నగర్ దగ్గర నుంచి అయితే వెళ్తాము. నిజంగా మన ప్యూర్ విలేజ్ వైబ్స్ అయితే గుర్తొస్తాయి మనకి. ఇక్కడ చెరుకు అయితే బాగా పండిస్తారనమాట. మీరు ఈ వీడియోలో చూడవచ్చు, చాలా అయితే కనపడతాయి. కార్లో బ్యాక్ సీట్లో ఉండాల్సిన ఫ్రెండ్స్ బయటకు ఎలా వచ్చారని చూశాను. లేదు లేదులేండి, కార్లోనే ఉన్నారు నా వెనకాల. సో ఇందాక చెప్పాను కదా ఇక్కడ చెరుకు అది ఎక్కువ పండిస్తారని, ఆ బండలు లాక్కెళ్ళడానికి, ఆ బుల్లకాట్స్ని లాక్కెళ్ళడానికి అనమాట ఈ ఆవులన్నీ. మాకైతే నిజంగా చాలా రోజుల తర్వాత ఇలాంటి వాతావరణం చూసైతే మంచి రిఫ్రెష్మెంట్ ఫీల్ అయితే ఇచ్చింది. ఈ రోడ్ చూసారా, మాకు ఈ రోడ్ చూడగానే లవాస అయితే గుర్తొచ్చింది. లవాస లోనావాలా వీడియో మీకు ఖచ్చితంగా తర్వాత అప్లోడ్ చేస్తాను, అది కూడా తప్పకుండా చూసేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాను నేను. మెయిన్గా నేను ఈ వీడియోస్ చేయడానికి మోటో ఏంటంటే, మేము అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాము, అదే మన ఇంట్లో వాళ్ళు అటు ఇటు తిరగలేరు కదా. సో నా వీడియోస్ ద్వారా వాళ్ళు అట్లీస్ట్ కొంతైనా చూస్తారనే ఉద్దేశంతో, ఓన్లీ మా ఇంట్లో వాళ్ళే కాదు అందరూ చూడాలనే ఉద్దేశంతో అయితే చేశాను. అక్కడ చూసారు కదా, చెరుకు ట్రాక్టర్ అయితే వెళ్ళిపోతుంది. చిన్నప్పుడు అలా వెళ్తే మనం లాక్కుని తినేసేవాళ్ళం కదా, ఎవరికైనా ఐడియా ఉందా? వీడియోలో ముందు ఇద్దరు నడుస్తున్నారు కదా, వాళ్ళందరూ మన ఫ్రెండ్సే అనమాట. వీడియోలో ఎక్కువ కనిపిస్తూ ఉండరు, ప్లీజ్ పట్టించుకోకండి, ఇగ్నోర్ చేసేయండి.
ఈ టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఇందాక చూపించాను కదా పార్కింగ్. 2 వీలర్స్ అయితే 20 రూపీస్ తీసుకుంటారు, 4 వీలర్స్ అయితే 40 రూపీస్ తీసుకుంటారు, ఇంకా పెద్ద వెహికల్స్ అయితే 100 రూపీస్ తీసుకుంటారు. ఎవరైనా సెల్ఫ్గా వస్తే అక్కడ మనకి పార్కింగ్ ప్లేస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇవన్నీ లేడీకి సంబంధించిన షాప్ అనమాట. ఇవన్నీ దర్శనం చేసిన తర్వాత వచ్చిన తర్వాత అన్ని క్లారిటీగా చూపిస్తాను మీకు. ఇందుకు ఇప్పటివరకు మీకు ఈ టెంపుల్ పేరు అయితే చెప్పలేదు కదా. ఇది పూణేలో ఉన్న షిరిడి సాయిబాబా temple అనమాట. దీన్ని prati shirdi అని కూడా అంటారు. ఇదే టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇందులోంచి వెళ్ళగానే మనకు అక్కడ కనపడుతుంది. మేము వెళ్ళింది కొంచెం ఆఫ్టర్ 3 తర్వాత కాబట్టి లంచ్ అది కూడా ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. మనం 12 టైంకి వెళ్తే అక్కడ పక్కన టికెట్ తీసుకుంటే టికెట్ కౌంటర్ ఉంటుంది. సో మనం వెళ్ళి టికెట్ తీసుకుని ఉంటే మనకు అక్కడ మహాప్రసాదం అయితే పెడతారు. మేము వెళ్ళిన టైం వేరేది కాబట్టి అవన్నీ క్లోజ్ చేస్తున్నాయి. సో ఆ వీడియోలో మీకు ఏం చూపించట్లేదు నేను. ఇదే టెంపుల్ అనమాట. కాలు కడుక్కోవడానికి కూడా సపరేట్గా మనకి ఏరియా అయితే ఇస్తారు. నేను చెప్పాను కదండి వీడియోలో ఎక్కువ కనిపిస్తారని, వీడియోలోకి రాకూడదంట. కానీ నేను వీడియో తీస్తుంటే ఆగరు, నాకన్నా ముందు వెళ్ళిపోతారు. ఇదే ఎంట్రన్స్ అనమాట, ప్రవేశ ద్వారం. ఇక్కడ మొబైల్ కెమెరా not allowed అని ఉంది, కానీ మేము వెళ్ళినప్పుడైతే అందరూ తీసుకుంటున్నారని చెప్పి నేను కూడా మన ఆడియన్స్ అందరూ చూడాలని చెప్పేసి కెమెరాతో అయితే షూట్ చేశాను. సారీ ఫోన్తో అయితే షూట్ చేశాను. టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి కింద కమెంట్ సెక్షన్లో అయితే చెప్పడం మర్చిపోకండి. అలాగే పూణేలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా టెంపుల్ అయితే విజిట్ చేయండి. అలాగే నాతో పాటు ఈ టెంపుల్ ఎలా ఉందో మీరు కూడా చూసేయండి. గుడి లోపల చూసారు కదా ఎంత బాగుందో. ఆ కొంచెం పాట అయితే మమ్మల్ని తినలేదు కానీ మిగిలిందంతా తీసాను. మీరు కూడా చూసి ఆ బాబాని దర్శించుకొని అందరికీ, ఈ వీడియో చూస్తున్న అందరికీ, వాళ్ళ ఇంట్లో అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం.
అలా దర్శనం చేసుకుని బయటికి రాగానే ఇక్కడ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా దండం పెట్టేసుకుని మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు ఒక చిన్న క్యూట్ సీన్ అయితే కనపడింది, మీరు కూడా చూసేయండి. ఆ బాబు దగ్గర చూసారా కుక్కలు ఎంత బాగా ఆడుకుంటున్నాయో. సాయిబాబాకి కుక్కలు అంటే ఇష్టం అంట కదా, మీకు కూడా తెలిసే విషయం. దర్శనం అయితే బాగా జరిగింది కాబట్టి ఇంకా బయటకు వచ్చి షాప్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను చెప్పాను కదా పిల్లలకి సపరేట్గా ప్లే ఏరియా కూడా ఉంటుందని, ఇలా అక్కడ ఆడుకోవచ్చు కూడా వాళ్ళు. తర్వాత ఇందాక వీడియోలో చూపించినట్టు ఇవన్నీ లేడీకి సంబంధించిన షాప్ కాబట్టి మనం కొన్న కొనకపోయినా వెళ్ళి చూస్తాం కాబట్టి కొన్ని తీసుకున్నాము నచ్చినాయి, మిగతా అన్నీ చూసాము అనమాట. ఇక్కడ స్లిప్పర్స్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, అలాగే డ్రెస్సెస్, రెడీమేడ్ బ్లౌజెస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఎక్కువ స్టాల్స్ ఉంటాయి, కానీ ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు తక్కువే ఉన్నాయి. అలా మనకు కావాల్సిన టాటూలు కూడా వేస్తారనమాట అక్కడ. గోల్డ్ అయితే బాగా రీజనబుల్ రేట్గానే ఉన్నాయి, అవన్నీ బాగున్నాయి కూడా. జాగ్రత్తగా చూసి అయితే కొనుక్కోండి. అండ్ మాకు కావాల్సిన మినిమల్ థింగ్స్ అయితే తీసేసుకుని లాస్ట్కి అయితే మా ఫేవరెట్ షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని కొన్ని తీసుకున్నాము, క్వాలిటీ కూడా బాగానే ఉంది. ఒకవేళ నా వీడియోస్ మీరు ఫాలో అయితే నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటని చెప్పేసి చెప్తాను నేను. అంతే ఈ వీడియో మళ్ళీ తిరిగి క్యాప్ చేసేసుకున్నాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And don't forget to subscribe.